అమెరికా అధ్యక్షుడు భారతీయ సరుకుల దిగుమతులపై సుంకాన్ని 50% పెంచిన నిర్ణయం రాష్ట్ర ఆక్వా, టెక్స్టైల్స్, గార్మెంట్స్ రంగాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని వామపక్ష పార్టీలు విమర్శించాయి. రొయ్యల ధరలు పడిపోవడంతో తీర ప్రాంత రైతులు కష్టాల్లో ఉన్నారని, మిల్లలు, గార్మెంట్ ఫ్యాక్టరీల్లో వేలాది మంది మహిళా కార్మికులు ఉపాధి ప్రమాదంలో ఉందని పేర్కొన్నారు. అలాగే వీసా నిబంధనలు కఠినతరం వలన విద్యార్థుల భవిష్యత్తు కూడా సంక్షోభంలో పడిందని ఆందోళన వ్యక్తం చేశారు. అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా దేశ సార్వభౌమత్వ రక్షణ కోసం సెప్టెంబర్ 6న రాష్ట్ర, జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని వామపక్ష పార్టీలు పిలుపునిచ్చాయి. ప్రజలు విరివిగా పాల్గొనాలని కోరాయి. గుంటూరు కొత్తపేట సిపిఐ కార్యాలయం మల్లైలింగం భవన్లో జరిగిన వామపక్ష పార్టీల విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, సిపిఎం జిల్లా కార్యదర్శి why Netaji, CPI ML Prajapporu జిల్లా కార్యదర్శి పాటిబండ్ల కోటేశ్వరరావు, ఏఐఎఫ్టియు న్యూ జిల్లా నాయకులు కూరపాటి కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశం మీద ట్రంప్ విధించిన సుంకాలకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఆందోళనకి వామపక్ష పార్టీలు పిలుపులో భాగంగా ఈరోజు సిపిఐఎంఎల్ పార్టీ, సిపిఐ, సిపిఎం అన్ని వామపక్ష పార్టీలు ఇందులో పాల్గొంటున్నాయి. ఈరోజు ప్రధానంగా ఈ దేశాన్ని తాకట్టు పెట్టబడింది అనేది తరిమెల నాగిరెడ్డి ఇండియన్ మార్ట్గేజీలో 1976లోనే ఆయన చెప్పాడు. ఆ రకంగా మనం పోల్చుకుంటే ఈరోజు దేశాన్ని మొత్తాన్ని తాకట్టు పెట్టే పరిస్థితుల్లో ఈరోజు దేశం ఉంది. దేశ సంపదని ఏ రకంగా కొల్లగొడుతున్నారు, ఏ రకంగా దేశంలో ఉన్న రైతాంగాన్ని, పరిశ్రమలను ఏ రకంగా మూతేస్తున్నారు అనేది ఈరోజు బ్యాంకింగ్లు కానీ అట్లనే ఎల్ఐసీలు కానీ ఈ రకంగా ప్రైవేట్ పరం చేస్తున్నారు. వీటన్నిటికీ వ్యతిరేకంగా ఘాటు ఒప్పందం డంకెల మీద పివి నరసింహారావు సంతకం పెట్టిన ఫలితమే ఈరోజు ఇవన్నీ ఈరోజు ముప్ప దెబ్బలుగా పన్నులు విధించడం అనేది, ఆ పన్నులు విధించడం అనేది.
మిత్రులారా, నా పేరు పాటిబండ్ల కోటేశ్వరరావు, సిపిఐఎంఎల్ ప్రజాపోరు నాయకుడు. ఈరోజు గుంటూరు జిల్లాలో వామపక్ష పార్టీలన్నీ కలిసి ఈ మీడియా సమావేశాన్ని నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే, అమెరికా దేశస్తున్న ట్రంప్ గారు ఈ మధ్యకాలంలో భారతదేశం యొక్క దిగుమతుల మీద, ఎగుమతుల మీద ప్రభావం చూపే విధంగా టారిఫ్ ఛార్జీలు విపరీతంగా పెంచి ఎన్నడూ లేని విధంగా భారతదేశం యొక్క ఆర్థిక మూలాలను దెబ్బతీయడం కోసం ఈరోజు కంకణం కట్టుకున్నాడు. సార్వభౌమత్వం కలిగిన దేశంగా ఈ దేశ పాలకులు ఏనాడు అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించలేదు. రోజు రోజుకు తీవ్రమవుతున్న అమెరికన్ సామ్రాజ్యవాదం యొక్క సంక్షోభాన్ని తన భుజస్కంధాల నుంచి దించేసుకోవడం కోసం అమెరికా తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే వివిధ దేశాల్లో యుద్ధాలను రేపించడం, ఆయుధాలు అమ్ముకోవడం, అవి చాలక ఈ రోజున మూడో ప్రపంచ దేశాల మీద తన యొక్క ఆర్థిక అవసరాలను తీర్చుకోవడం కోసం ఆంక్షలు విధించి విపరీతంగా పన్నులు పెంచుతున్న పరిస్థితి ఉంది. దిగుమతుల మీద పన్నులు ఉండవు, మన ఎగుమతుల మీద విపరీతంగా పన్నులు ఉండటం వల్ల ఆర్థిక సంక్షోభం తీవ్రంగా ఏర్పడే పరిస్థితుల్లో ప్రధానంగా ఈ రోజున భారతదేశం యొక్క ఆర్థిక మూలాలు చిన్నాభిన్నమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ దేశంలో
ఓకే. భారతదేశం మీద ఇప్పటికీ అమెరికా 2 సార్లుగా 2 25, 50% సుంకాన్ని విధిస్తున్నామని చెప్పేసి ప్రకటించింది. గతంలో ఉన్న సుంకంతో కలిపితే ఇప్పుడు 62%కి మన భారతదేశం ఎగుమతుల మీద సుంకం వేయడం జరిగింది అమెరికా. అదే సందర్భంలో మొన్న ఈ మధ్య ట్రంప్ చెప్పాడు, భారతదేశం అమెరికాకి వేసేటువంటి దాని మీద 0% సుంకానికి అంగీకరించింది, దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయటం లేదని చెప్పేసి మాట్లాడాడు. అంటే మన భారతదేశం నుంచి వెళ్ళేటువంటి వస్తువుల మీదేమో వాళ్ళు 62% సుంకం వేస్తారు, అమెరికా నుంచి మన దేశానికి వచ్చేటువంటి దాని మీదేమో 0 సుంకం, అసలు ఏమీ లేకుండా మొత్తం ఎత్తేసేస్తారు. దీనివల్ల రానున్న కాలంలో మన భారతదేశంలో విదేశీ మారక ద్రవ్యానికి సంబంధించి ఒక పెద్ద సంక్షోభం వచ్చేటువంటి దానికి అవకాశం ఉంది. అట్లా ఇప్పటికే మన భారతదేశంలో ఉండేటువంటి టెక్స్టైల్ పరిశ్రమ, గార్మెంట్ పరిశ్రమ, అట్లాగే ఆర్నమెంట్స్ సంబంధించిన పరిశ్రమ, జ్యువెలరీకి సంబంధించినటువంటిది, ఈ పరిశ్రమలన్నీ కూడా రానున్న కాలంలో పెద్ద ఎత్తున వ్యతిరేక ప్రభావానికి గురవుతాయి. ఇప్పటికే గార్మెంట్ పరిశ్రమ ఉత్పత్తులు నిలిపేశామని చెప్పేసి అనేటువంటిది యజమానులు ప్రకటించడం అనేటువంటి జరిగింది. దీనివల్ల రానున్న కాలంలో లక్షలాది మంది ఉపాధి కోల్పోయేటువంటి దానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా వ్యాపారంలోనూ మన భారతదేశ ఉపాధిలోనూ వీటన్నిటిలో కూడా ఈ అమెరికా వ్యవహరిస్తున్నటువంటి తీరు మన భారత ప్రయోజనాలకి నష్టం కలిగిస్తుంది. ఈ విషయంలో మోడీ దేశభక్తి గురించి చెప్పుకునేటువంటి మోడీ నోరు విప్పకపోవటం అనేటువంటిది చాలా అన్యాయం. అమెరికా మన భారతదేశం మీదే కాదు, చైనా మీద కూడా 250% సుంకాన్ని విధిస్తున్నాం అనేటువంటిది ప్రకటించింది. చైనా కూడా దానికి ధీటుగా మీరు ఎంత సుంకం వేస్తే మేము అంతకంటే రెట్టింపు వేస్తాం అనేటువంటిది సమాధానం చెప్పింది. అటువంటి సమయంలో గత్యంతరం లేక అమెరికా తనంతట తానే విధించినటువంటి సుంకాలన్నింటినీ తగ్గించుకొని వాళ్ళు 30% సుంకానికి చైనాతో వ్యాపారానికి అంగీకరించింది. మరి అటువంటి సందర్భంలో మన భారతదేశం మాత్రం ఏకపక్షమైనటువంటి సుంకాలకి తల వంచడం అని చెప్పేసి అనేటువంటిది దేశ ప్రజానీకం అంతా కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. దేశభక్తి పరులంతా కూడా దీన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా మన రాష్ట్రంలో కూడా ప్రత్యేకించి మన